హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివాని. మీకోసం నేను ఒక మంచి వీడియో తీసుకొని వచ్చానమాట. ఏంటంటే, ఎంతమంది మీ ఇంట్లో రాగి జావ తాగుతున్నారు చెప్పండి. మా ఇంట్లో మాత్రం ఖచ్చితంగా నేను మా చెల్లి రాగి జావ తాగుతాం. అండ్ ఒకవేళ రాగి జావ తాగలేదు అంటే మేము చపాతీలు చేసుకునే టైంలో ఆ రాగి పిండి కలుపుకొని చపాతీలు చేసుకుంటాం అన్నమాట. సో రాగి పిండి is must important మనకి, ఎందుకంటే దీంట్లో హై ప్రోటీన్స్ ఉంటాయి. అండ్ ఇది మన బాడీకి చలవ చేస్తుంది కూడా. చలవ చేస్తుంది కాబట్టి మనం తినొచ్చు. అండ్ ఈ రాగి జావా మనకి చలువ, ఇంకా మన హెయిర్కి కూడా మంచిగా ఊడకుండా ఉంటుంది దీన్ని యూస్ చేయడం వల్ల. అండ్ కొంతమంది హైట్ అవుతారని కూడా అని చెప్తుంటారు, బట్ అది నిజమో కాదో కూడా నాకు తెలియదు అనమాట. బట్ ఇది మాత్రం మనకి బాడీకి చాలా బెనిఫిట్సే ఇస్తుంది. రాగి జావా మనమే కాదండి, పెద్ద పెద్ద సినిమా తారలే తాగుతారనమాట. లైక్ ఎవరు అంటే the great Chiranjeevi గారు వాళ్ళ కోడలు ఉపాస కూడా రాగి జావ తాగుతుందని చెప్పిందనమాట ఒక ఇంటర్వ్యూలో. అండ్ తను రాగి ముద్దలు కూడా తింటుంది, తనకి ఫేవరెట్ అని చెప్పిందనమాట. తన పిల్లలకు కూడా నేను రాగితోని తయారు చేసిన ఐటమ్స్ని కానీ తను తినిపించడం చాలా ఇష్టంగా చెప్పిందనమాట. తనకి ఇష్టమని చెప్పింది, వాళ్ళ పిల్లలకు కూడా ఇష్టమని చెప్పిందనమాట. సో అంత పెద్ద సినిమా తారలే లక్ష లక్షలు పెట్టి ఫుడ్ కొనొచ్చు, బట్ వాళ్ళు ఈ రాగి జావాను కూడా తాగుతున్నారంటే మనం కూడా అఫోర్డబుల్ మన ప్రైస్లో మనం కొనుక్కొని తాగే ఒక ఐటమే కదా అండి. మనం తాగొచ్చు, తినొచ్చు. అండ్ రాగి ముద్దలు కూడా చేసుకోండి, చాలా బాగుంటాయి. అందులోకి నాన్ వెజ్ కూడా మస్తు ఉంటుందన్నమాట. అండ్ ఇంకా చెప్పాలంటే అండి, దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు మార్నింగ్ టిఫిన్ చేసుకుంటారు కదా అండి, సో అలాగే మీరు ఇది కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలానే చేసుకొని రాగిలో మీకు ఒకవేళ కావాలి అంటే సజ్జల పిండి కూడా కలుపుకుంటారు కొంతమంది, ఇందులో గట్కా అంటారండి, అలా చేసుకుంటారు. అండ్ కొంతమంది ఏం చేస్తారంటే చిన్నపిల్లలకి ఇది నేను పెట్టడం నేను చూశానండి. బిలో 5 years లోపల ఉన్న వాళ్ళకి రాగి జావాతోని చేసి పెడతారు. లైక్ రాగులు ఉంటాయి, సజ్జలు, జొన్నలు అండ్ badham, ఇంకా జీడిపప్పుని ఎక్కువ వేసి వాళ్ళు గ్రైండ్ చేసి కొంచెం పలుకులు పలుకులుగా ఉండేలాగా పంపుతారండి. అన్ని గ్రైండ్ చేసుకొని వాళ్ళు ఇలా జావని చేసుకుంటారనమాట. నేను ఒక ట్యూషన్ సెంటర్లో నేను వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ డే కేర్ ఉంటుండేనండి. అందులో చూసానమాట, వాళ్ళ పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారనమాట. ఆ టైం రావడంతోనే నాకు రాగి జావా, నాకు రాగి జావా అంటారనమాట పిల్లలు. అసలు నేనే కొంచెం తాగుతాను ఓకే, బట్ చిన్న పిల్లలకు కూడా అంత ఇష్టం ఏంటి అని చెప్పేసి ఆ పిండి నేను కొంచెం నోట్లో వేసుకొని చూసా. నాకు అన్ని ఫ్లేవర్స్ తెలిసాయన్నమాట. అందుకే నా పిల్లలు ఎంత ఇష్టంగా తాగుతున్నారని అనిపించింది అనమాట. చాలా బాగుంది. అండ్ ఇలాంటివి మంచి మంచి వీడియోస్ నేను తీసుకొని వస్తాను. మీరు నాకు సపోర్ట్ చేయండి. మీకు నేను ఖచ్చితంగా మంచి కంటెంట్ని ఇప్పిస్తానని అనుకుంటున్నాను. Please don't forget like, share and subscribe.
రాగి జావా చేసుకోవడం అంత పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ ఏం కాదండి. ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ మీరు ఒక హాఫ్ అన్ అవర్ ముందు రాగి పిండిని నానబెట్టుకొని పెట్టుకొని దాన్ని డైరెక్ట్గా స్టవ్ మీద వాటర్ కొన్ని ఎక్కువ పోసుకొని ఒక సిమ్లో పెట్టుకొని ఆన్ చేసుకొని పెట్టుకొని ఒక అప్పుడప్పుడు ఒక 2 మినిట్స్కి 3 మినిట్స్కి వచ్చి దాన్ని కలుపుతూ ఉండాలన్నమాట. స్టిర్ చేసుకుంటూ ఉండండి. అదే ఆ డెన్సిటీ అనేది దగ్గరకు అవుతుంది. మీకు డెన్సిటీ అనేది తెలుస్తుందన్నమాట. అంటే రాగి జావా మీరు వాటర్లో ఫస్ట్ మీరు పెట్టినప్పుడు చాలా లిక్విడ్ లిక్విడ్ ఉంటుందన్నమాట. సో తర్వాత వెన్ అది రాగి జావా అవుతున్నప్పుడు ఆ డెన్సిటీ అనేది కొంచెం దగ్గరకు అవుతుంది, మీరు ఎమ్మటే తెలుసుకోగలరు. రాగి పిండి చాలా ఉడకాలన్నమాట. ఉడికితేనే మనకి తినేటప్పుడు మంచిగా ఉంటుంది. దీంట్లో మీరు సాల్ట్ అండ్ షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేను మెయిన్గా ఇందులో షుగర్ అండ్ ghee యాడ్ చేసుకుంటానన్నమాట. అండ్ అప్పుడప్పుడు నాకు పెరుగు వేసుకోవాలని అనిపిస్తుంది, పెరుగు కూడా బాగుంటుంది ఇందులో. మీరు ఒకవేళ యాడ్ చేయాలి అనుకుంటే ఈ ఐటమ్స్ని యాడ్ చేసుకుంటే చాలు. నాకు రాగి పిండియే కాదు ఇంకా కొన్ని ఐటమ్స్ నేను యాడ్ చేసుకోవాలనుకుంటున్నా అంటే సన్న రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు అంటారండి. వాటిని మొత్తం మీరు గ్రైండ్ చేసుకొని badham, kaju ని కూడా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఇది కూడా చాలా బాగుంటుంది. Not even మనం చిన్నపిల్లలే కాదండి, మనం కూడా తినొచ్చు. ఇది టేస్ట్ ఉంటుందన్నమాట. సో టేస్ట్ గురించి చెప్తున్నాను, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చూసారు కదా మీరు వీడియో చూస్తున్నప్పుడే ఫస్ట్లో ఎలా ఉంది అండ్ నేను ఎండింగ్ వచ్చేసరికి ఎలా ఉంది రాగి జావా అలా ఉంటుందన్నమాట. రాగి జావా చెప్పాలంటే అండి మన ఓల్డెన్ డేస్ నుంచి కూడా తాగుతున్నారు. మన తాతలు ఇలాంటి జావలు, కలిగంజలు తాగే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. సో మనం ఇలాంటి ఫ్రైడ్ రైస్లు, న్యూడిల్స్ ఇంకా ఇలాంటివి ఉంటాయి కదండి, మ్యాగీలు, ఇలాంటివి చేసుకొని మనం కొలెస్ట్రాల్ అవన్నీ పెంచుకుంటున్నాం అనిపిస్తుంది. ఫస్ట్ ఒక్కసారి ఇలాంటివి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. దీనివల్ల ఏంటంటే మెయిన్గా మనకి ఇమ్యూనిటీ అనేది వస్తుంది అండ్ హై ప్రోటీన్స్ మనకు అందుతాయి. మన ఇంట్లో మనము ఏ ఇబ్బంది లేకుండా మంచిగా తింటామన్నమాట. సో ఇలాగ మీరు ఫుడ్ని తింటే మనకు మంచిగా అనిపిస్తుంది అనమాట. సో మీరు ఒక టీ స్పూన్ మీరు ఒక రాగి జావాని తీసుకున్నప్పుడు ఒక 1 టీ స్పూన్ మీరు నెయ్యి వేసుకోండి చాలు, అండ్ బాగుంటుందన్నమాట. ఫస్ట్ ఒక చిన్న దానిలో ట్రై చేయండి ఒక నెయ్యితోని, తర్వాత నచ్చితే మళ్ళీ ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. కొంతమంది నెయ్యి తింటే కూడా నచ్చని వాళ్ళు ఉంటారు, అందులో అయితే నేను లేనండి. నాకు నెయ్యి ఎలా తిన్నా ఇష్టం అనమాట. స్పూన్స్ స్పూన్స్ లాగేస్తారని చెప్పాను కదా. అండ్ ఇందులో curd 1 స్పూన్ curd వేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అండ్ curd కొంచెం పుల్లది కాకుండా తీయగా ఉన్నప్పుడు వేసుకోండి curd, అందులో టేస్ట్ ఇంకా బాగా తెలుస్తుందన్నమాట. కొంతమంది షుగర్ని అవాయిడ్ చేసి తేనె వేసుకుంటారనమాట. ఆ తేనె కూడా చాలా బాగుంటుందన్నమాట. మెయిన్గా మనం ఇలాంటివి యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే తక్కువగా షుగర్ని వాడతాం మనం, తేనె యూస్ చేస్తాం కాబట్టి చెప్తున్నాను, బాగుంటుంది. కొంతమంది బెల్లం కూడా యూస్ చేస్తారనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.